ఖమ్మం జిల్లాలో విష జ్వరాలు, అంటువ్యాధులు, కాలానుగుణ వ్యాధులు తీవ్రంగా ప్రబలుతున్నాయి అని CPIM జిల్లా కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు ఆందోళన వ్యక్తం చేశారు. వ్యాధిగ్రస్తులతో ఆసుపత్రులన్నీ నిండిపోయాయి అని వైద్యాధికారులు చెప్తున్న లెక్కలన్నీ ప్రభుత్వ వైద్యశాలవేనని, ప్రైవేట్ ఆసుపత్రుల్లో రోగులు రెట్టింపు సంఖ్యలో ఉన్నారని ఆయన పేర్కొన్నారు. ఖమ్మం సుందరయ్య భవనంలో CPIM జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎర్ర శ్రీకాంత్తో కలిసి మున్నా నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. రోగుల సంఖ్యకు అనుగుణంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులు సిబ్బంది సరిపడా లేరని, అయితే సౌకర్యాలు, మందులు తీవ్ర కొత్తగా ఉన్నాయి అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం కూడా సరిపడా సిబ్బందిని కేటాయించకపోవడం, సిబ్బందికి సకాలంలో జీతాలు చెల్లించకపోవడం, వైద్యాధికారుల పర్యవేక్షణ కరువవడంతో సమస్య మరింత జటిలమవుతుంది అని నున్నా ఆరోపించారు. తక్షణమే ప్రభుత్వం, సంబంధిత అధికారులు స్పందించి సమస్య పరిష్కారానికి తక్షణమే చర్యలు తీసుకోవాలి అని వారు కోరారు.
అని చెప్పేసి ఖమ్మం జిల్లాని హై రిస్క్ జోన్గా ప్రకటించింది గవర్నమెంట్. కానీ దానికి తగిన విధంగా అది డెంగ్యూ జ్వరాలని, వైరల్ ఫీవర్ల నుంచి ప్రజల్ని కాపాడటం కోసం కావాల్సిన చర్యలు మాత్రం తీసుకోవటం లేదు. ఇప్పటికి దాదాపు ప్రభుత్వం చెప్పిన లెక్క ప్రకారమే దాదాపు 7 పిహెచ్సిల పరిధిలో వాళ్ళు దాదాపు 14 గ్రామాల్లో డెంగ్యూ కేసులు ఉన్నట్టుగా గుర్తించారు. 12,000 నమూనాలు పరీక్షలు చేస్తే 300 పైగా డెంగ్యూ పాజిటివ్ వచ్చిందని చెప్పారు. ఇది ప్రభుత్వ ఆసుపత్రుల్లో, ప్రభుత్వ వైద్యశాలలో నిర్ధారణ కేసులు ఇవి. కానీ దీనికంటే అనేక రేట్లు ప్రైవేట్ హాస్పిటల్లో పోతున్నారు ప్రజలు. ఆ డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి, వాళ్ళు వైద్యం పొందుతూ ఉన్నారు, చాలా పెద్ద ఎత్తున ఖర్చు అవుతుంది. దాదాపు మా అంచనా ప్రకారం 1000కి పైగా కేసులు ఖమ్మం జిల్లాలో ఉన్నాయి డెంగ్యూ కేసులు. అధికారికంగా 300 పైగా ఉన్నప్పటికీ కూడా అనధికారికంగా 1000కి పైగా డెంగ్యూ జ్వరాల కేసులు నమోదై ఉన్నాయి జిల్లాలో. ఇంకా ఇంకా చాలామంది మారుమూల ప్రాంతాల్లో, ఆదివాసీ గ్రామాల్లో, తండాల్లో వాళ్ళు ఇక్కడ దాకా కూడా రాకుండా అక్కడ లోకల్ ఆర్ఎంపీలతో వైద్యం చేసుకున్న కూడా చాలామంది ఉన్నారు. కొన్ని గ్రామాల గ్రామాలే డెంగ్యూ బారిన పడుతున్నాయి. 14 గ్రామాలు ఉన్నాయని ప్రభుత్వం అంగీకరించింది. అట్లా కొన్ని గ్రామాలు వైరల్ ఫీవర్లు వస్తున్నాయి. ఇప్పుడు ఒక ఊళ్ళో వచ్చితే ఆ ఊరు మొత్తం వస్తుంది. ఉదాహరణ కూసుమంచి మండలం కేశాపురం, ఆ ఊళ్ళో జ్వరం రాని మనిషి ఒక్క లేడు. ఇప్పుడు రమణాయపాలెం మండలం నేలకోన వేపకుంట్ల ఊరంతా జ్వరం వచ్చేసింది. దాంతోపాటు వేపకుంటతో పాటు బూడిదంపాడు, పెదగోపతి, మంచుకొండ, తిరుమలాయపాలెం, వల్లభి, చింతకాని ఇవన్నీ చాలా గ్రామాల్లో ఈ జ్వరాలు ఉన్నాయి విపరీతంగా ఉన్నాయి. అందుకనే ఇక్కడ వీటికి సరైనటువంటి మందులు లేవు. ఇప్పుడు జిల్లాలో మందులు ప్రభుత్వ వైద్యశాలలో మందులు కొరత ఉంటే మమతా నుంచి మనం తీసుకుందని చెప్పి అంటున్నారు. అలాంటి పరిస్థితి ఉంది. మందుల కొరత ఉంది. రెండు, సిబ్బంది కొరత కూడా ఉంది. చాలా ఆసుపత్రుల్లో కాంట్రాక్ట్ బేస్తో డాక్టర్లు పెడుతున్నారు. వాళ్ళు పీజీ సీట్ అని వెళ్ళిపోతున్నారు. ఒకసారి ప్రభుత్వం ఎప్పుడు 2 నెలలకు 3 నెలలకు రిక్రూట్మెంట్ చేస్తుంది. కొంతకాలం 6 నెలలు సంవత్సరం ఉన్నాక అతను పోయి ప్రైవేట్ ప్రాక్టీస్ చేసుకోవటము, లేదంటే పై పీజీ కోర్సుకి వెళ్ళిపోవడం జరుగుతుంది. మళ్ళీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ వచ్చిన దాకా అక్కడ పోస్ట్ ఖాళీ ఉంటుంది. ఈ రకంగా ఈ కాంట్రాక్ట్ సిస్టమ్ వల్ల సిబ్బంది కూడా కాంట్రాక్ట్ బేస్తో చేరుతూ ఉన్నారు. వాళ్ళకి ఇతర అవకాశాలు వచ్చిన లేదా ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు. దీనివల్ల చాలా రికార్డు ప్రకారం అయితే సిబ్బంది డాక్టర్లు బాగుంటారనిపిస్తుంది, కానీ ప్రాక్టికల్గా అయితే చాలా చోట్ల ఖాళీలు ఉన్నాయి. ఆ రిక్రూట్ అయిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ప్రజలకు వైద్యం అందడం లేదు. ఇది ఒక సమస్య ఉంది. రెండో వైపున సౌకర్యాలు లేవు. చాలా హాస్పిటల్లో అసలు కొన్ని చోట్ల మంచినీళ్ళు కూడా పెట్టట్లేదు, తాగే నీళ్ళు కూడా సరిగ్గా లేవు ప్రభుత్వ ఆసుపత్రుల్లో. ఉదాహరణ మధిర హాస్పిటల్ ఉన్నాయి. డిప్యూటీ సీఎం గారు ఉన్నటువంటి మధిర హాస్పిటల్లో 100 పడకల ఆసుపత్రి నిర్మాణం చేసి 2 నెలలు అయింది, ఇప్పటికి పూర్తయింది, కానీ ప్రారంభించలేదు. ఇప్పుడు ఉన్నటువంటి హాస్పిటల్లో నిన్న మొన్న పెచ్చులు పడ్డాయి. సమయానికి అక్కడ పేషెంట్ కానీ అక్కడ సిబ్బంది లేకపోవటం వల్ల ప్రమాదం జరగలేక, లేకపోతే చాలామంది గాయాల అయ్యే పరిస్థితి ఉంది. అక్కడ 6 డాక్టర్లు ఉన్నారు. ఏరియా హాస్పిటల్ అది 24 అవర్స్ ఉండాల్సిన హాస్పిటల్. అక్కడ సాయంత్రం కానీ ఒక డాక్టర్ ఉండలేదు. ఒక ఆదివాసీ మహిళ ఒడిశా నుంచి వచ్చి ఇటుకబట్టలు పనిచేస్తుంది. అమ్మాయి ప్రెగ్నెన్సీతో ఉంది. హాస్పిటల్ పోతే డాక్టర్ లేరు. మొదటి కానుపు అక్కడ నర్సే డెలివరీ చేసింది. అట్లాగే అదే సిరిపురం గ్రామం నుంచి మరొక కనకపూడి జ్యోతి అని చెప్పి ఒక దళిత మహిళ ప్రెగ్నెన్సీ హాస్పిటల్లో పోతే డాక్టర్లు లేరు, భయపడ్డారు, చేయాలని అమ్మమ్మంటే వాళ్ళు నొప్పులు ఇబ్బంది పడుతుంటే చివరికి అక్కడ ఉన్న నర్సే ఆమెను డెలివరీ చేసింది. అంటే డాక్టర్లు చేయాల్సినటువంటి పని నర్సులు చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది ప్రజల ప్రాణాల మీద పోతున్న పరిస్థితి కూడా ఉంది. 2 డాక్టర్లు ఉండి కూడా, 6 డాక్టర్లు ఉండి కూడా 24 గంటలు నడవాల్సిన హాస్పిటల్ నడవటం లేదు. చాలా కొరత కూడా ఉంది. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ మొత్తం కూడా ఫుల్ అయిపోయినాయి జ్వరాలతోటి. ప్రైవేట్ హాస్పిటల్ మొత్తం కూడా క్రిటికల్ ఆడుతున్నాయి. ఇంత జనం ఎక్కువ మంది ప్రైవేట్ హాస్పిటల్కి పోతున్నారు. ప్రభుత్వ వైద్యశాలల్లో, పిహెచ్సిలలో తగినంత సిబ్బంది, డాక్టర్లు, సౌకర్యాలు పెంచినట్టయితే అందరూ ఉచితంగా వైద్యం పొందే అవకాశం ఉండేది. కానీ వాళ్ళ జ్వరాన్ని పడితే దాదాపు 20 ఏళ్ళ నుంచి 50,000 డెంగ్యూ వస్తే 1,00,000 రూపాయల దాకా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అందుకే ప్రభుత్వం కారణం పారిశుద్ధ్య సమస్య. ఖమ్మం కార్పొరేషన్లో కార్పొరేషన్ చాలా పెద్దగా విస్తరించింది. దానికి తగినట్టుగా పారిశుద్ధ్య సిబ్బంది మాత్రం పెంచడం లేదు. ఇప్పుడు ఖమ్మం నగరంలో దాదాపు 500 మంది వర్కర్లను అదనంగా నియమించాల్సిన అవసరం ఉంది. 500 మంది అదనపు సిబ్బందిని పెట్టాల్సి ఉంటే వాళ్ళు లేకపోవటం వల్ల, ఉన్న సిబ్బంది మీద పని భారమే, వాళ్ళు రెగ్యులర్గా ప్రతిరోజు చెత్త తీయకపోవటం వల్ల, చెత్త పేరకపోవటం వల్ల ఇలా ఈ వర్షాలు వచ్చి దీనివల్ల దోమలు ఈగలు పెరిగిపోయి జ్వరాలు రకరకాల రోగాలు వస్తూ ఉన్నాయి. పంచాయతీ వర్కర్లకు 3 నెలల నుంచి జీతాలు లేవు. ఇప్పుడు అనేకసార్లు ధర్నాలు చేశారు, వేడుకోళ్ళు విజ్ఞప్తులు చేశారు, ఉద్యమాలు చేస్తున్నారు. అయినా సరే పంచాయతీ వర్కర్లకు ఇప్పటికీ 3 నెలలకు జీతాలు లేవు. ఈ పంచాయతీలకు కానీ పారిశుద్ధ్య సిబ్బంది జీతాలు ఇవ్వకపోవడం కానీ, పంచాయతీలకు నిధులు ఇవ్వకపోవడం కానీ, తగినంత మంది పారిశుద్ధ్య కార్మికుల్ని మున్సిపల్లో కార్మికుల్ని నియామకం చేయకపోవడం కానీ, రెండోది ప్రభుత్వ ఆసుపత్రుల్లో సిబ్బందిని డాక్టర్లను నియమించడంతో పాటు పర్యవేక్షణ కూడా లేకపోవడం వల్ల ఈరోజు ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. ఒకప్పుడు సిబ్బంది యొక్క సెలవులు మొత్తం రద్దు చేసి అవసరం అదనపు సిబ్బందిని కూడా నియామకం చేసి మందుల కొరత లేకుండా చూసి ప్రజలకు వైద్యం అందించాలని చెప్పేసి ఆ ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం.